నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి బిడ్డ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీహార్ జైల్లో ఉండబట్టి దాదాపు నాలుగు నెలల ఇరవై రోజులు పూర్తవుతున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఆమెను మార్చి పదిహేనో తారీఖు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు కవిత వాళ్ళ ఇంటికి వచ్చి మరి సుమారు తొమ్మిది గంటల పాటు విచారణ చేసి సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతంలో ఆమెకు అరెస్ట్ వారెంట్ నోటీస్ ఇచ్చి కూడా తనను అరెస్ట్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఆమె నేరుగా ఇక్కడ తెలంగాణ నుండి ఢిల్లీలో ఉన్నటువంటి రౌస్ అవెన్యూ కోర్టులో ఆమెను ప్రొడ్యూస్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. కోర్టు పద్నాలుగు రోజుల పాటు కవితకు జుడిషియల్ కస్టడీకి ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. జుడిషియల్ కస్టడీలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు కవితను నానా రకాలుగా క్వశ్చన్స్ అడిగిరు అనేటటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం విన్నాం. అంటే వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకు కవిత గోవాకి సంబంధించినటువంటి ఎన్నికలలో అరవింద్ కేజ్రీవాల్ కి పంపించింది నిజమేనా? నిజంగానే కవితకు సంబంధించినటువంటి పన్నెండు ఫోన్లు ఆమెకు సంబంధించిన ఐఎంఈఐ నెంబర్లు ధ్వంసం చేసినటువంటి మాట నిజమేనా? లేకపోతే ఆమె డబ్బులు ఇక్కడ నుండి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసింది, హవాలా రూపంలో డబ్బులను మార్పిడి చేసిందంటూ కూడా కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఇవన్నీ అంశాలలో ఎమ్మెల్సీ కవిత నిజంగానే ఉందా అంటూ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అధికారులు పద్నాలుగు రోజుల పాటు ఎమ్మెల్సీ కవితను విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. అయితే పద్నాలుగు రోజులు అయిపోయిన తర్వాత ఇంకో ఏడు రోజుల పాటు కవిత కవితను జుడిషియల్ మళ్ళీ కస్టడీకి ఇచ్చినటువంటి సిచ్యువేషన్. సుమారు ఈ పద్నాలుగు ఈ ఇరవై రోజులలో కవితను అడిగినటువంటి ప్రశ్నలు దాదాపు ఒక నూట యాభై నుండి రెండు వందల ప్రశ్నల దాకా అడిగే ప్రయత్నం చేస్తే ఎన్ని వేల ప్రశ్నలు అడిగినా కూడా కవిత చెప్తున్నటువంటి ఆన్సర్ ఒకటేనట. గతంలో నాకు తెలియదు, మర్చిపోయినా, చెప్పలేను, నాకు సంబంధం లేదు, కావాలనే నన్ను అరెస్ట్ చేసిరు, కావాలనే నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు, లిక్కర్ స్కామ్ కి నాకు ఎలాంటి సంబంధం లేదు అనేటటువంటి అంశాన్ని కవిత స్టార్టింగ్ లో చెప్పేటటువంటి ప్రయత్నం చేసింది. తర్వాత ఈ ఈడీకి సంబంధించిన కేసు ఒకవైపు నడుస్తున్నటువంటి నేపథ్యంలోనే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఎమ్మెల్సీ కవిత మనీ లాండరింగ్ కి పాల్పడ్డది అనేటటువంటి కోణంతో ఇక్కడ వాళ్ళు ఏది ఏప్రిల్ పదకొండవ తారీఖు అనుకుంటా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను మళ్ళీ సిబిఐ అధికారులు రౌస్ ఎవెన్యూ కోర్టుకు సంబంధించినటువంటి వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మరి మేము కవితను అరెస్ట్ చేయబోతా ఉన్నాం, కవితను విచారణ చేయడానికి మాకు టైం కావాలంటూ కూడా సిబిఐ అధికారులు కవితను తిహార్ జైల్లోనే రెండోసారి అరెస్ట్ చేసిన సిచ్యువేషన్స్ మనం చూన్నాం. దాదాపు పదకొండు రోజుల పాటు సిబిఐ అధికారులు ఎమ్మెల్సీ కవితను విచారణ చేసినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూసినాం. అంటే ఈడీ అధికారులు విచారణ చేసిరు, ఈడీ అధికారులతో పాటు ఎమ్మెల్సీ కవితను సిబిఐ అధికారులు కూడా విచారణ చేసినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. ఇప్పుడు కవితకు రెండు ముప్పు ఉన్నది. ఒక ముప్పు ఏంటంటే ఈడీకి సంబంధించినటువంటి కేసులో కవితకు బెయిల్ రాకపోవడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం. తర్వాత ఈ ఈడీ కేసు అయిపోయిన తర్వాత సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి సంబంధించిన అధికారులు కూడా వాళ్ళు కేసు నమోదు చేసిన నేపథ్యంలో ఈడీ నుండి బయటపడితే సిబిఐ ఉన్నది కాబట్టి కవిత అంత ఈజీగా బయటికి వచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండకపోవచ్చు అనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఈ వారం లోపట్నే ఇటు అరవింద్ కేజ్రీవాల్ కి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ సో బెంచ్ మీదకి వస్తా ఉన్నది. అరవింద్ కేజ్రీవాల్ కి మధ్యంతర బెయిల్ గతంలోనే ఇచ్చినారు ఎన్నికలకు సంబంధించిన సందర్భంలో. ఇప్పుడు మళ్ళీ ఆయనకు జనరల్ బెయిల్ వచ్చేటటువంటి అవకాశం ఉందనే చర్చ కూడా వినబడుతున్నది. అంటే అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఎమ్మెల్సీ కవిత కూడా జనరల్ బెయిల్ పిటిషన్ దాఖలు చేసింది. అంటే వీళ్ళిద్దరూ ఒకేసారి బెయిల్ పిటిషన్ దాఖలు చేసి మళ్ళీ బయటికి పోయి ఎలాంటి పన్నాగాలు పన్నుతారో, లేకపోతే వీళ్ళిద్దరు ఏమైనా అనుకోని బయటికి పోతా ఉన్నారా, లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి నిందితులను కాపాడే ప్రయత్నం చేస్తా ఉన్నారా, లేకపోతే లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి భాగోతాన్ని వాళ్ళు కాపాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానాలు కూడా కొన్ని క్రియేట్ అవుతున్నాయి. అయితే ఎమ్మెల్సీ కవిత ఈ రోజు కూడా ఆమె బెయిల్ పిటిషన్ దాఖలు చేసుకున్నది. అయ్యో మీరు చాలా క్లియర్ గా ఇక్కడ చూడొచ్చు, బెయిల్ పిటిషన్ ను వెనక్కి తీసుకున్న కవిత అని చెప్పి చాలా క్లియర్ కట్ వార్త ఇది. సో ఇక్కడ మీరు చూడండి, ఇగో ఢిల్లీ ట్రయల్ కోర్టులో బెయిల్ పిటిషన్ ను ఆగస్టు ఆరున వెనక్కి తీసుకున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. వాదనలు వినిపించేందుకు సీనియర్ న్యాయవాది అందుబాటులో లేకపోవడంతో కోర్టు సూచన మేరకు కవిత పిటిషన్ వెనక్కి తీసుకున్నారు అని చెప్పి చాలా క్లియర్ కట్ అంశం ఇది. సో కవితకు సంబంధించినటువంటి న్యాయవాది అందుబాటులో లేకపోవడంతో సో ఓవైపు అటు ఏజెన్సీస్ కి సంబంధించిన అంశంలో ఒక న్యాయవాది ఉంటాడు. సో వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని అంశాలను కోర్టు దృష్టికి పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. కవితకు బెయిల్ ఎందుకు ఇవ్వాలి అనేటటువంటి క్వశ్చన్ ని వాళ్ళు రేజ్ చేస్తారు. ఏది ఏజెన్సీస్ కి సంబంధించి సిబిఐ ఈడీకి సంబంధించిన అటు ఏజెన్సీకి సంబంధించిన న్యాయవాదులు ఉంటారు పోలీసులకు సంబంధించిన అంశంలో. సో కవితకు సంబంధించి కూడా న్యాయవాది ఉండాలి కదా. సో న్యాయవాది కోర్టుకు ప్రొడ్యూస్ I mean ఆయన రాలేదట, కోర్టుకు అందుబాటులో లేకపోవడంతో సో అక్కడ జడ్జ్ ఆమె ఎట్టి పరిస్థితులలో మీరు ఈ రోజు మీరు వాపస్ తీసుకోవాలి బెయిల్ పిటిషన్ అని చెప్పుతుంటే కవిత మళ్ళీ బెయిల్ పిటిషన్ వెనక్కి తీసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిందట. తర్వాత ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో సిబిఐ దాఖలు చేసిన కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని కవిత రౌస్ అవెన్యూ కోర్టు ఇగో ఆ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ ను ఆగస్టు ఐదున ట్రయల్ కోర్టు విచారించింది. అయితే వాదనలు వినిపించేందుకు సీనియర్ న్యాయవాది అందుబాటులో లేరని పిటిషన్ విచారణను వాయిదా వేయాలని కవిత తరపు న్యాయవాది కోర్టును కోరారు. అయితే ఈ సందర్భంగా జడ్జ్ కావేరీ బవేజా కీలక వ్యాఖ్యలు చేశారు. అంటే ఇప్పుడు కోర్టుకు వస్తారు, టైం పాస్ చేస్తారు, ఏందమ్మా ఇదంతా మాకు టైం వేస్ట్ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి జడ్జి గారు కూడా ఆమె కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారనేటటువంటి ఒక అంశం కూడా ఇక్కడ తెరపైన కనబడతా ఉన్నది. ఇగో ఇక్కడ మీరు చూడొచ్చు చాలా క్లియర్. ఈ సందర్భంగా జడ్జి కావేరీ బవేజా కీలక వ్యాఖ్యలు చేశారు. వాదనలు వినిపించకపోతే పిటిషన్ వెనక్కి తీసుకోండి, అయ్యో ఆ డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ పై లాస్ట్ ఛాన్స్ ఇస్తున్నామని తెలిపారు. డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ అంటే అయితే ఇక్కడ బెయిల్ పిటిషన్ కి జనరల్ బెయిల్ కి సంబంధించినటువంటి అంశంలో లాస్ట్ ఛాన్స్ ఇస్తా ఉన్నాం. మీరు ఎన్నిసార్లు కోర్టుకు వచ్చినా కూడా బెయిల్ పిటిషన్ కొట్టేసేటటువంటి దాఖలాలే కనబడుతున్నాయి. మీరు సరైనటువంటి ఆధారాలు కూడా కోర్టుకు తెస్తలేరు. ఎంతసేపు మాకు బెయిల్ ఇవ్వాలి, మధ్యంతర బెయిల్ ఇవ్వాలి, మా కొడుకుకు ఆరోగ్యం బాగాలేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను ఇబ్బంది పడతా ఉన్నా, ఇంటికాడ మా వాళ్ళందరూ సతమతం అవుతా ఉన్నారు, నాకు బెయిల్ కావాలని అడుగుతున్నారు తప్ప నిజంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో మేము లేము అనేటటువంటి ఆధారాలను మీరు ఎందుకు చూపెట్టలేకపోతా ఉన్నారు అనేటటువంటి అంశాన్ని కూడా జడ్జి సీరియస్ అయిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. తర్వాత అనంతరం పిటిషన్ విచారణను ఆగస్టు ఏడుకు వాయిదా వేశారు. అయితే ఇవాళ కోర్టులో కవిత ఆ డిఫాల్ట్ పిటిషన్ వెనక్కి తీసుకోవడం గమనార్హం అని చెప్పి ఒక కీలకమైనటువంటి అంశం ఇక్కడ వినబడుతున్న పరిస్థితి. ఇగో ఢిల్లీ లిక్కర్ కేసులో మార్చి పదిహేనున ఈడీ, ఏప్రిల్ పదకొండున సిబిఐ అరెస్ట్ చేశారు. తర్వాత ఇగో ప్రస్తుతానికి టీఆర్జేలో ఉన్నారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఈ రోజు కేటీఆర్, హరీష్ రావు, జగదీష్ రెడ్డి ములాఖత్ కాబోతున్నారు అని చెప్పి ఒక కీలకమైనటువంటి వార్త కూడా ఇక్కడ మనకు కనబడుతున్నది. ఈ రోజు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఓవైపు కేటీ రామారావు, మరోవైపు హరీష్ రావు, అట్లనే జగదీశ్వర్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కూడా కలిసేటటువంటి ప్రయత్నం చేసిరు. దాంట్లో హరీష్ రావును కేటీఆర్ వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ పోయి ఎమ్మెల్సీ కవితను మీట్ అయ్యేటటువంటి ప్రయత్నం చేసిరట. బెయిల్కు సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా సో కవితకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసినారట. పార్టీ వ్యవహారాలు కూడా కవితకు చెప్పేటటువంటి ప్రయత్నం చేసినారట. అయితే ఎమ్మెల్సీ కవిత మాత్రం ఇక మాకు మీరు బెయిల్ ఇయ్యలేరు, మీతో కాదు కానీ మీరు సైలెన్స్ ఉండండి, ఈ రోజు నన్నే బయటికి తీసుకురాలేకపోతా ఉన్నారు, రేపటి రోజు బాపుని గనక ఒకవేళ అరెస్ట్ చేసి లోపల పెడితే మీరు ఏం చేయగలుగుతారనే అంశం పైన కూడా కవిత కేటీ రామారావు పైన, హరీష్ రావు పైన సీరియస్ అయిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ఎందుకంటే ఇప్పటి నుండి కాదు, పాపం ఆమె నూట ముప్పై నూట నలభై రోజులు అవుతున్నది టీఆర్ జైల్లో ఉండబట్టి. కవితకేమో బయట ప్రజలలో తిరగడము, వాళ్ళ ఇంట్లో అనేక మంది జనాలు వస్తూ ఉంటారు, పోతా ఉంటారు, కుటుంబ సభ్యులతో ఉండడము, వాళ్ళ పిల్లలు ఉంటారు, ఆమెకు ఫ్రీ ఎయిర్ అలవాటు, బయట ఎక్కువగా పబ్లిక్ లో తిరగడం అలవాటు. వాళ్ళ ఇల్లే పెద్ద రాజభవనం లెక్క ఉంటుంది వాళ్ళ ఇల్లు, దాదాపు రెండు వందల కోట్లు పెట్టి అక్క ఇల్లు కట్టుకున్నది. ఇప్పుడు సడన్ గా పోయి కవితక్క నాలుగు గోడల మధ్యలో ఉండాలంటే ఎవరికైనా ఇబ్బంది అవుతుంది కదా. మళ్ళీ కవితక్క నార్త్ ఫుడ్ పెడుతున్నారు, ఆమెకు spicy food, chicken biryani, mutton biryani కావాలి. ఇప్పుడు అక్కడ లేదు కదా, ఎవరికైనా ఇబ్బంది అవుతుంది కదా. మన ఎమ్మెల్సీ కవిత ఆమెకి కళ్ళు తిరిగి అడ్డం పడిపోతే ఆమెని దీన్ దయాళ్ దవాఖానకు తీసుకుపోయారు. దీన్ దయాళ్ నుండి మళ్ళీ తర్వాత ఇంకో హాస్పిటల్ తీసుకుపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అక్కడ ఆమెకు సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించిన రిపోర్ట్ ని కూడా కోర్టు దృష్టికి తీసుకుపోయినారు. సో ఆరోగ్యం కనుక సెట్ కాకపోతే సో కవితను ఖచ్చితంగా ఎయిమ్స్ హాస్పిటల్ అంటే ఎయిమ్స్ హాస్పిటల్ నుండి రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఒకవేళ ఆరోగ్యం బాగాలేకపోతే మధ్యంతర బెయిల్ వేద్దాము ఇద్దాము అనేటటువంటి అంశం పోయినా కూడా కొంత ఇటు సిబిఐ ఈడీ అధికారులు ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా కూడా కొంత సమాచారం వచ్చింది. కానీ కవిత కొంత ఆరోగ్యం సెట్ అయినటువంటి నేపథ్యంలోనే సో ఆమె మధ్యంతర బెయిల్ పిటిషన్లు కూడా దాఖలు చేస్తా ఉన్నది. తర్వాత ట్రయల్ కి సంబంధించినటువంటి అంశం కూడా తెరపైకి వస్తా ఉన్నది. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఎమ్మెల్సీ కవితకు అంత ఈజీగా బెయిల్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడట్లేదు. డిఫాల్ట్ బెయిల్ పిటిషన్ వేసినా కూడా కవితకు బెయిల్ వచ్చేటటువంటి అవకాశం అంత ఈజీగా లేదు అనే చర్చ వినబడుతుంది. ఎందుకంటే మనీ లాండరింగ్ కేసులో ఉన్నటువంటి ఎవరైతే సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తి తను ఢిల్లీలో ఉన్నటువంటి మండోలి జైల్లో మగ్గుతా ఉన్నాడు. సుమారు రెండు సంవత్సరాల నుండి తను బయటికి రానటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి Manish Sisodia thirteen fourteen months అయితా ఉన్నది జైల్లో ఉండబట్టి తను కూడా ఇప్పటిదాకా బయటకు వచ్చేటటువంటి సిచ్యువేషన్ లేదు. అంతేందుకు ఢిల్లీకి సంబంధించిన ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి ఆయనే. ఢిల్లీ అనేది ఒక క్యాపిటల్, క్యాపిటల్ కి సంబంధించిన ముఖ్యమంత్రిని తీసుకో లోపల పెడితే దిక్కు లేదు. ఎమ్మెల్సీ కవిత కేవలం ఎమ్మెల్సీ మాత్రమే. సరే, మాజీ ముఖ్యమంత్రి బిడ్డ అయి ఉండొచ్చు కావచ్చు, కానీ తప్పు చేసింది కాబట్టి జైలు పోవాల్సినటువంటి సిచ్యువేషన్ కనబడ్డది. అయితే ఈ రోజు మాత్రం ఓవైపు బావా మరోవైపు అన్న వీళ్ళిద్దరు పోయి టీఆర్జేలో కవితక్కను కలిస్తే కవితక్క వాళ్ళపైన ఆగ్రహం వ్యక్తం చేసిందట. నాకు బెయిలొద్దు ఏమొద్దు, ఆ పిటిషన్ వెనక్కి తీసుకోండి, అవసరం లేదు, మీరు గిదే చేస్తే ఎప్పుడు తప్పిదాలే చేస్తా ఉన్నారు, నన్ను ఇంకెన్ని రోజులు నేను ఇంట్లో ఉండమంటారు, నన్ను ఎందుకు బయటికి తీసుకొస్తలేరు, మీతో అయితలేదా, మాట్లాడమని చెప్పినా కదా వాళ్ళతో వీళ్ళతో ఎందుకు మాట్లాడతలేరా, బాపు ఏం చేస్తా ఉన్నాడు బాపుకు చెప్పండి, నేను ఉండలేకపోతున్నా అని చెప్పి, బాపు నా గురించి పట్టించుకుంటలేడా, మీరు ఏం చేస్తా ఉన్నారు అని చెప్పి ఇద్దరిని తిట్టేటటువంటి ప్రయత్నం చేస్తే కేటీ రామారావు హరీష్ రావు ఇద్దరు కూడా కొంత సానుకూలంగా స్పందించి, లేదమ్మా మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి నానా తంటాలు పడతా ఉన్నాం, బీజేపీ నేతలతో మాట్లాడుతున్నాం, వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేస్తున్నాం, లాబింగ్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం, ఖచ్చితంగా మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ కూడా ఇట్లా చెప్పొచ్చిరు అనేటటువంటి ఒక చర్చ బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో నడుస్తున్నాయి. ఎవరో ఉంటారు కదా మాట్లాడేటోళ్ళు బీఆర్ఎస్ పార్టీలో, వాళ్ళు వీళ్ళు సర్క్యులేట్ చేస్తా ఉంటే కొంత సోషల్ మీడియాలో దాంట్లో దీంట్లో రాజకీయ విశ్లేషకులు వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు బయట. అంటే కేటీఆర్ హరీష్ రావు గతంలో పోయినప్పుడు కూడా కవిత చెప్పినటువంటి సేమ్ అంశం ఒకటే, మీరు నన్నే బయటికి తీసుకురాలేకపోతా ఉన్నారు, రేపు ఫోన్ ట్యాపింగ్ కేసులోనో లేకపోతే కాళేశ్వరం స్కామ్ కేసులోనో లేకపోతే విద్యుత్ స్కామ్ కేసులోనే లేకపోతే ధరణికి సంబంధించిన కేసులో భూముల వ్యవహారంలో కేసీఆర్ని తీసుకుపోయి లోపల పెడితే మీరు ఇంకేం స్పందిస్తారు? బీఆర్ఎస్ పెద్ద పాతారున్న పార్టీ అనుకున్నాం, జాతీయ పార్టీ అనుకున్నాం, ఇంత పెద్ద పార్టీలో నన్నే కాపాడతలేరు, మరి వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి కవిత వాళ్ళపైన ఆగ్రహం వ్యక్తం చేసింది, ఫైర్ అయిందనేటటువంటి చర్చ వినబడుతున్నది. కన్నీళ్లు కూడా పెట్టుకుందట అక్క. కేటీఆర్ను హరీష్ రావును చూసి కవిత కన్నీళ్లు పెట్టుకుందనేటటువంటి చర్చ కూడా కొంత సమాచారం వినబడుతున్నది, చర్చ కూడా వినబడుతున్నది. సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ట్రెండింగ్ టాపిక్ ఇది. వీళ్ళు పోవడము ఆమె ఏడవడం అంతే, కానీ బయటకు వచ్చే సిచ్యువేషన్ మాత్రం కనబడట్లేదు. సో రేపు మళ్ళీ కవితకు సంబంధించిన బెయిల్ పిటిషన్ మళ్ళీ తెరపైకి వస్తున్నది. సో మరి రేపైనా కవితకు సంబంధించినటువంటి న్యాయవాది కోర్టుకు అటెండ్ అయ్యి మరి ఈ బెయిల్ కి సంబంధించిన అంశాన్ని ఎలాంటి కోణాలలో తెరపైకి తీసుకొస్తుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. కానీ దాదాపు నూట యాభై రోజుల దగ్గరకు వచ్చింది కవిత, ఇంకా జైల్లోనే మగ్గుతున్నటువంటి సిచ్యువేషన్స్ మాత్రం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఇప్పటిదాకా కేసీఆర్ సొంత బిడ్డ గురించి మాట్లాడకపోవడం మాత్రం నిజంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే ఒక కీలకమైనటువంటి ముప్పుగా మారినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది. మరి కేసీఆర్ కావాలనే మాట్లాడట్లేదా, లేకపోతే కేసీఆర్ రహస్యంగా మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడా, లేకపోతే కేసీఆర్ ఏమైనా ఇన్ఫర్మేషన్ కేటీఆర్ హరీష్ రావు త్రూ కవితకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడా అనేది కూడా కొంత అటు ఇటు చర్చగా నడుస్తున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో. రేపు కవితకు సంబంధించిన బెయిల్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది.